Bigg Boss 9 సీజన్లో తనూజ, కల్యాణ్ పవన్ పడాల టైటిల్ కోసం పోటీ పడుతున్నారు. తనూజ తొలి లేడీ విన్నర్గా నిలిచే అవకాశాలుండగా, కళ్యాణ్ గత సీజన్ విజేత Pallavi Prashanth తరహాలో జై జవాన్ కార్డుతో ముందుకు సాగుతున్నాడు. విజేత ఎవరు కానున్నారో ఈ కథనంలో చూద్దాం. Telugu Bigg Boss 9వ సీజన్లో ఫస్ట్ నుంచి బోలెడంత పాపులారిటీ ఉన్న వ్యక్తి తనూజ. అందుకే అందరికంటే ముందుగా ఈమె విన్నింగ్ రేసులోకి వచ్చింది. మిగతా కంటెస్టెంట్ల ఫ్యామిలీ మెంబర్స్ కూడా తనకు ఎక్కువ ప్రాధాన్యతనిచ్చారు. మరి నిజంగా వార్ వన్ సైడ్ అయిందా? తనూజయే గెలుస్తుందా? స్పెషల్ స్టోరీలో చూసేద్దాం. తనూజ చుట్టూ Bigg Boss 9 ఫ్యామిలీ ఆడియన్స్కు బాగా కనెక్ట్ అయిన వ్యక్తి తనూజ. గేమ్స్ తన వరకు వస్తే బాగానే ఆడుతుంది. తన తప్పు ఉందని ఎవరైనా అంటే గట్టిగా వాదిస్తుంది. షో మొదటి నుంచి ఇప్పటివరకు చూస్తే గేమ్ అంతా తన చుట్టూనే ఎక్కువగా తిరిగింది. కాకపోతే తనపై తనకు నమ్మకం తక్కువ. బలమైన ఓటింగ్ అన్నింటికీ సపోర్టింగ్ గేమ్ కావాలనుకుంటుంది. అలాగైతే ఈజీగా గెలిచేస్తానని తన అభిప్రాయం. కానీ వీకెండ్లో మాత్రం తనకెవరూ సపోర్ట్ చేయడం లేదని అవలీలగా అబద్ధం చెప్తుంది. ఇలా రెండు నాలుకల మాటలు తనకు వ్యతిరేకత తీసుకొచ్చాయి. అయినప్పటికీ Telugu Bigg Boss చరిత్రలో తొలి లేడీ విన్నర్ అయ్యే అవకాశాలు ఆమెకు పుష్కలంగా ఉన్నాయి. తనకు అభిమానులతో పాటు సీరియల్ ప్రేక్షకుల ఓటింగ్ ఆ రేంజ్లో ఉంది. నెక్స్ట్ పవన్ కల్యాణ్ పడాల మొదట్లో కళ్యాణ్ ఎందుకున్నాడు అని జనాలే విమర్శించారు. అమ్మాయిలను అదోలా చూస్తూ ఛాన్స్ దొరికితే వారి చేయి పట్టుకుంటూ కాస్త తేడాగా ప్రవర్తించాడు. కాని నాగ్ ఎప్పుడైతే చేతులు పిసకడం ఆపే అని ముఖం పట్టుకుని అన్నాడో అప్పుడే తన పంధా మార్చుకున్నాడు. కళ్యాణ్ అంటే ఏంటో చూపించాడు. గేమ్స్ అయి బాగా ఆడాడు. కాకపోతే నామినేషన్స్ తీసుకునేవాడు కాడు. ఇది టాప్ 5కి సరిపోతుంది, గెలుపుకు కాదు. ఇక్కడ అతడి ఫ్యాన్స్ జవాన్ అన్న కార్డు ఉపయోగించారు. మరో Pallavi Prashanth జై జవాన్ అంటూ కళ్యాణ్ను ఆకాశానికెత్తారు. 7వ సీజన్లో రైతుబిడ్డ అనే ఏకైక సింపతీ కార్డుతో Pallavi Prashanth టైటిల్ గెలిచాడు. ఇప్పుడదే విధంగా సైనికుడు అనే కార్డుతో కళ్యాణ్ టైటిల్ ఎగరేసుకుపోయినా ఆశ్చర్యపోనక్కర్లేదు. ఎందుకంటే అతడి పిఆర్ స్ట్రాటజీలు ఆ రేంజ్లో ఉన్నాయి. జై జవాన్ జై కిసాన్ అంటూ సోషల్ మీడియాలో ఆల్రెడీ నినాదాలు మొదలుపెట్టారు. మంచోడే కానీ ఎక్కువ హైప్ కళ్యాణ్కు యాక్టింగ్ అంటే ఇష్టం. ఇక్కడ అవకాశాలు వస్తే సైనిక వృత్తిని వదిలేస్తా అని అతడు ఓపెన్గా చెప్పినా సరే ఓ సైనిక అంటూ పాటలు, మీమ్స్తో కావాల్సినదానికంటే ఎక్కువ హైప్ తీసుకొస్తున్నారు. దీంతో ఓటింగ్లోనూ తనూజతో పోటీపడే స్థాయికి చేరుకున్నాడు. పైగా బిగ్ బాస్ టీం కూడా ఈ మధ్య కళ్యాణ్ను పొగిడే ప్రోగ్రాం పెట్టుకుంది. ఇదంతా చూస్తుంటే బిగ్ బాస్ అతడిని గెలిపించినా ఆశ్చర్యపోనక్కర్లేదు. మిగిలింది Emmanuel ఆల్రౌండర్. గేమ్స్ వచ్చాయంటే ప్రాణం పెట్టి ఆడతాడు. మిగతా సమయాల్లో కడుపుబ్బా నవ్విస్తాడు. కానీ గెలవాలంటే ఇది సరిపోదు. భయపడకుండా ఆడాలి. అది ఇమ్మూకి లేదు. నామినేషన్స్ అంటే భయం. ఎవరైనా నామినేట్ చేస్తే నిలువెల్లా వణికిపోతాడు. దాదాపు 10 వారాల పాటు నామినేషన్స్లోకి రాకపోవడం మైనస్ అయింది. కొన్నిసార్లు సేఫ్ గేమ్ ఆడటం కూడా జనాల్లో కాస్త నెగటివిటీ తీసుకొచ్చింది. అయినప్పటికీ అతడికి కూడా మంచి ఓట్లే పడుతున్నాయి. సూట్కేస్ తీసుకోవడం మేలు కానీ గెలవాలంటే ఇది సరిపోదు. ఓట్ల సంఖ్య మరింత పుంజుకోవాలి. ఒకవేళ ఫైనల్లో తన స్థానం టాప్ 3 అని తెలిస్తే మాత్రం అతడు లక్షలు ఉన్న సూట్కేస్ తీసుకోవడమే ఉత్తమం. తన కష్టానికి ప్రతిఫలంగా ఆ డబ్బైనా పనికొస్తుంది. మరో 3 వారాల్లో బిగ్ బాస్ 9కు శుభం కార్డు పడనుంది. మరి ఈలోపు ఓటింగ్ను తారుమారు చేసేలా ఏమైనా అద్భుతాలు జరుగుతాయేమో చూడాలి. Bigg Boss 9 టైటిల్ పోరు ఉత్కంఠభరితంగా మారింది. తనూజ, కళ్యాణ్ ఇద్దరికీ బలమైన మద్దతు ఉంది. అయితే సైనికుడు సింపతీ కార్డు, పిఆర్ వ్యూహాలతో కళ్యాణ్ పల్లవి ప్రశాంత్ను మరిపిస్తాడో లేదో వేచి చూడాలి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం andhravilas.net చూడండి.